హాయ్ ఫ్రెండ్స్, బ్లింకిట్లో మీరు కూరగాయలు, సరుకులు అవి కొన్ని తెప్పించుకుంటారు కదా, అంటే రెప్పపాటులో వచ్చేస్తున్నాయి అనేసి మీరు చాలా సంతోషంగా ఉండి ఉంటారు. అదే రెప్పపాటులో మీరు మీ ప్రమాదాన్ని కూడా కొని తెచ్చుకుంటున్నారని ఒక్కసారి ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. దయచేసి భయపడే వాళ్ళు మాత్రం ఈ వీడియో చూడకండి, ఓకే? నిన్న రాత్రి పదకొండో తారీఖు నైన్ థర్టీకి బ్లింకిట్లో మేము ఆర్డర్ చేసినాము టమాటాలు హాఫ్ కిలో. దీంట్లోంచి పురుగులు చూడండి ఎట్లా బయటకు వస్తున్నాయో టమాటాల్లో నుంచి. ఈ లోపల ఉన్నాయి టమాటా లోపల మొత్తం పురుగులు. ఇది కొబ్బరి బొండం కూడా ఆర్డర్ చేసినాము. ఇప్పుడు ఇది ఓపెన్ చేస్తే దీని లోపల ఎన్ని పురుగులు ఉంటాయో ఏమో. డెలివరీ బాయ్కి చెప్పి, అరే బాబు ఇవి వెనక్కి తీసుకెళ్ళిపోరా నాయన, ఇది బాగాలేవు అంటే, సార్ అవి నేను వెనక్కి తీసుకెళ్ళలేను, కాకపోతే మీరు కంప్లైంట్ చేసుకోండి సార్ అని చెప్పి వాడు మంచిగా వెళ్ళిపోయిండు.